వచ్చే సంక్రాంతి నుంచి రాష్ట్రంలో పౌరసేవలన్నీ ఆన్లైన్లోనే అందించాలని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఆర్టీజీఎస్పై ఆయన వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రజలకు సేవలు పారదర్శకంగా అందడంతో పాటు ప్రభుత్వ పనితీరు పట్ల సంతృప్త స్థాయి పెరుగుతుందన్నారు. ఇప్పటికీ కొన్ని శాఖలు భౌతికంగానే సేవలు అందిస్తున్నాయని, అలాంటి శాఖలు వెంటనే తమ పంథా మార్చుకుని ప్రజలకు ఆన్లైన్లో సేవలు అందించేలా ఏర్పాట్లు చేసుకోవాలని తేల్చి చెప్పారు. రిజిస్ట్రేషన్ల అనంతరం డాక్యుమెంట్లు కొరియర్ ద్వారా నేరుగా సంబంధిత వ్యక్తుల ఇళ్లకే పంపే ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఆర్టీసీ సేవలు మరింత మెరుగయ్యేలా చూడాలని ఆదేశించారు. బస్టాండు ప్రాంగణం, మరుగుదొడ్ల వద్ద పరిశుభ్రత పాటించే విధంగా చర్యలు ఉండాలన్నారు. డ్రోన్ సేవలు మరింత విస్తృతపరచాలని, ఇందుకు ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించాలని చెప్పారు. పురుగుమందుల వినియోగం తగ్గించేందుకు డ్రోన్ల వాడకం అంశంపై రైతులకు అవగాహన కల్పించాలన్నారు. పారిశుద్ధ్యం నిర్వహణ ద్వారా వ్యాధుల వ్యాప్తి లేకుండా చేయాలన్నారు. కొన్ని జిల్లాల్లో కొందరు అధికారులు మంచి కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, మిగిలిన జిల్లాల్లోనూ అవి అమలయ్యేలా చూడాలని సీఎం సూచించారు.